నమస్కారం సార్, మా పేరు మామిడి ఆంజనేయులు, మద్దిరాల మండలం, సూర్యాపేట జిల్లా. మన గ్రోమోర్ సంస్థ వాళ్ళు, నూతనకల్లు చెందిన సంస్థ వాళ్ళు మనకు రోడ్డమట్టి భూమిని ఒక అరెకరం భూమిని తీసుకొని డెమోగా అందులో మన దమ్ములో F20 ఒక అరబస్తాను, మా <clears throat> mega power సంబంధించి ఒక అరబస్తాను, జింక్ చిలేటెడ్ జింక్ సంబంధించి ఒక ప్యాకెట్ కలిపి దీన్ని అరెకరాన్ని తీసుకున్నారు. దానితోటి పాటు ఫస్ట్ దమ్ము అయిపోయింది. మనం నాటు పెట్టిన కరెక్ట్గా 22 రోజులకు నేను కలుపు మందు కొట్టాను. 22 రోజులు అయిపోయినాక కలుపు మందు కొట్టిన మిగతా 6 రోజులకు మళ్ళీ మనం పైపాటు మందుగా మన సాయిలును గ్రోవేబ్ ప్లస్ దానికి సపోర్ట్గా యూరియాను కలుపుకొని చల్లుకోవటం జరిగింది. ఇది అయిపోయిన మళ్ళీ 8 రోజులకు పైపాటుగా పురుగు కోసమని స్ప్రేగా జితారావును దానికి తోడు మెటాడిఏపిని కలిపి కొట్టడం జరిగిందండి. ఆ పొలాన్ని నాకున్న మిగతా పొలాన్ని కనుక స్ప్రే చేస్తే ఎదుగుదలలో చాలా లోపాలు ఉన్నాయండి. ఈ పొలం పచ్చగా రావటం జరిగింది. దీంట్లో చాలా పిలకలు ఎక్కువ ఉన్నాయి. అదే మా సొంత పొలంలో పిలకలు బలంగా లేవు, పొలం ఎదుగుదలలో కూడా లోపాలు ఉన్నాయి. కావున ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని గమనించుకొని ఈ యొక్క మన గ్రోమోర్ సంస్థకు సంబంధించిన మందులను వాడుకోవటం వల్ల వాళ్ళు చెప్పిన సలహాల మేరకు కనుక పాటిస్తే రైతుకు కొంత లాభదాయకరంగా ఉంటుందని ప్రతి ఒక్క రైతుకు విన్నవించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి. Thank you sir.